కేంద్ర రాశికి అధిపతి శుభగ్రహంగా ఉంటే అది పాపగ్రహంగా మారి పాపఫలాలు మాత్రమే ఇస్తుంది. కాబట్టి ఈ జాతకానికి సంబంధించినంత వరకు ఈ గురువు ఇక్కడ పాపగ్రహంగానే ఉంది. ఎందుకంటే గురువుకి ఇక్కడ కేంద్రాధిపతి దోషం ఉంది. ఆ కేంద్రాధిపతి దోషం ఉండడం వల్ల ఆ గురువు చూపు ఏడో స్థానంలో ఉన్నప్పటికీ మంచి ఫలితాలు అందించదు. అది ఒక మైనస్. తరువాత అంశం ఏడో స్థానం మిథునం. ఏడో స్థానానికి అధిపతిగా ఉన్న బుధుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. ఏడో స్థానానికి అధిపతిగా ఉన్న బుధుడు ఉచ్చంగా జాతకంలో ఉన్నాడు. అది కూడా మామూలు ఉచ్చం కాదు. ఇదక్కడ పంచమహాపురుషయోగంలో అత్యంత శక్తివంతమైన భాద్ర మహాయోగంలో ఉంటుంది. గురువు లగ్నంలో నుండి నాలుగులోనో ఏడులోనో పదిలోనో ఉచ్చంగా ఉంటే అది పంచమహాపురుషయోగంలో అత్యంత పవర్ఫుల్ అయిన భాద్రయోగం అంటారు. ఇక్కడ గురువు పదవ స్థానంలో ఉచ్చంగా ఉంది. భాద్ర.